మానవవాద విప్లవకారుడు మానవవాద విప్లవకారుడు మన ఎం ఎన్ రాయ్. మన ఎం ఎన్ రాయ్ గురించి ఒకసారి తెలుసుకుందారు. ఎం ఎన్ రాయ్ అంటేనే కమ్యూనిస్ట్ పార్టీకి ఆద్యుడు. ఒక వ్యక్తి శక్తిగా ఎలా మారగలడో తెలుసుకోవాలంటే ఎం ఎన్ రాయ్ జీవితాన్ని అధ్యయనం చేయాలి. ఒక వ్యక్తి శక్తిగా ఎలా మారగలడో తెలుసుకోవాలంటే ఎం ఎన్ రాయ్ జీవితాన్ని మనం అధ్యయనం చేయాలంట. ఇతనే మానవవాద విప్లవకారుడు ఎం ఎన్ రాయ్. భారతీయుడైన రాయ్ మెక్సికన్ కమ్యూనిస్ట్ పార్టీ స్థాపకుడు కావడం ఏమిటి అని అనుకుంటాం. పంతొమ్మిది వందల పదిహేడులోనే మెక్సికన్ కమ్యూనిస్ట్ పార్టీ స్థాపకుడు అయినమాట ఎం ఎన్ రాయ్. ఆయనలో నిరంతర భావజాల సంఘర్షణ ఆయన ఏదో ఒక ఆలోచనతో కట్టుబడి ఉండే ఉండనివ్వలేదు. రాడికల్ డెమోక్రాటిక్ పార్టీ స్థాపనతో పాటు భారత రాజ్యాంగ చిత్రపతిని తయారు చేసి ప్రచురించారు. భారతదేశ స్వాతంత్రం లభించిన సమయానికి ఆయన నూతన మానవతావాదాన్ని మేనిఫెస్టోని రూపొందించి విడుదల చేశారన్నమాట. న్యూ హ్యూమనిస్ట్ మేనిఫెస్టో చేశారన్నమాట. నూతన మానవతావాద మేనిఫెస్టోను కూడా ఆయన తయారు చేశారు. న్యూ హ్యూమనిస్ట్ మేనిఫెస్టో అనమాట ఇది ఎం ఎన్ రాయ్. తాను స్థాపించిన ఇండియన్ రైనిజియాన్స్ ఇన్స్టిట్యూషన్ ఇన్స్టిట్యూట్ ద్వారా దేశాన్ని కదిలించారన్నమాట. తను స్థాపించిన ఇండియన్ రినైజాన్స్ ఇన్స్టిట్యూట్ ద్వారా దేశాన్ని కదిలించారు. డెహ్రాడూన్లో ఆయన నివాసం ఉన్న చోటు నుండే ఆ సంస్థను నిర్వహించారన్నమాట. అది ఆయన కాలంలో హ్యూమనిస్ట్ హౌస్గా పేరు పొందింది. హ్యూమనిస్ట్ హౌస్ అనమాట పేరు పొందింది. ఉత్తర భారతదేశం నుండి కాకుండా దక్షిణాది రాష్ట్రాల నుంచి కూడా ఆయన అనుచరులు, అభిమానులు అక్కడ తరలి వెళ్ళేవారు. మతతత్వ భావనలు వ్యతిరేకంగా పనిచేయడమే తన సొంత తన సంస్థ ప్రథమ కర్తవ్యం అన్నాడు రాయ్. అందుకే educate the educate educate the educated, వివేకవంతుల్ని వివేకవంతుల్ని చేద్దామనే ఆలోచన వ్యాప్తి చేశారన్నమాట. విజ్ఞానవంతుల్ని వివేకవంతుల్ని చేద్దామనే ఆలోచన వ్యాప్తి చేసిన వాడు M N Roy. Educate the educated అంటే విజ్ఞానవంతుల్ని వివేకవంతుని చేద్దామనే ఆలోచన వ్యాప్తి చేసిన వాడు ఎం ఎన్ రాయ్. పద్దెనిమిది వందల ఎనభై ఏడు మార్చి ఇరవై ఒకటిన పశ్చిమ బెంగాల్లో రాయ్ పుట్టినప్పుడు పెట్టిన పేరు నరేంద్రనాథ్ భట్టాచార్య అన్నమాట. అంటే ఇతను పుట్టిన పేరు నరేంద్రనాథ్ భట్టాచార్య. పద్దెనిమిది వందల ఎనభై ఏడు మార్చి ఇరవై ఒకటి పశ్చిమ బెంగాల్లో రాయ్ పుట్టాడనమాట. కాలిఫోర్నియాలో ఉండగా అక్కడ నివా నిఘా విభాగ దృష్టి మరల్చడానికి మానవేంద్రనాథ్ రాయ్గా పేరు మార్చుకున్నాడు. మానవేంద్రనాథ్ రాయ్గా పేరు మార్చుకున్నాడనమాట. అది ఎం ఎన్ రాయ్ అయ్యాడనమాట. పద్నాలుగు ఏట అనుశీల సమితిలో చేరారనమాట. అది రహస్యంగా పనిచేసే ఒక విప్లవ సంఘం. కొద్ది కాలానికే ఆ సంఘం నిషేధానికి గురైంది. ఆ తర్వాత జతిన్ ముఖర్జీ నిర్వహణలో నడిచే జుగాంతర్ గ్రూప్లో చేరాడు. జతిన్ ముఖర్జీ కలవడమే తన జీవితంలో గొప్ప మలుపుగా అని తన గ్రంథంలో చైనాలో నా అనుభవాల్లో రాసుకొచ్చాడు కూడా రాయ్. జతిన్ ముఖర్జీ అనమాట. ఇది జుగాంతర్ గ్రూప్లో అనమాట. ఇది ఇతను జుగాంతర్ గ్రూప్ నడిపారు అనమాట. జతిన్ గ్రూప్, జతిన్ ముఖర్జీ.
అతను కలవన తన గొప్ప జీవితం గొప్ప మలుపని రాసుకుని వచ్చారు మన ఎం ఎన్ రాయ్. బ్రిటిష్ ప్రభుత్వం వ్యతిరేకంగా జుగాంతర్ సభ్యులు ఎన్నో కార్యక్రమాలు చేస్తుండేవారు. బ్రిటిష్ ప్రభుత్వానికి వ్యతిరేకంగా జుగాంతర్ సభ్యులు ఎన్నో కార్యక్రమాలు చేస్తుండేవారు అనమాట. ఆ కాలంలో రాయ్ జర్మన్ సాయంతో ఇండోనేషియాకి వెళ్ళి వస్తుండేవారు అనమాట. జర్మన్ సాయంతో ఇండోనేషియా వెళ్ళి వస్తుండేవారు రాయ్. ఆయుధ సమకూర్చుకుని బ్రిటిష్ పాలన తరిమి కొట్టాలనేది ఆయన ఉద్దేశం, ఎం ఎన్ రాయ్ ఉద్దేశం అనమాట. రహస్యంగా అమెరికాలో ఉన్నప్పుడు స్టాన్ఫోర్డ్ యూనివర్సిటీ విద్యార్థిని ఎలివెన్ ట్రంప్తో స్నేహం పెరిగి పెళ్లి చేసుకున్నాడు. అంటే స్టాన్ఫోర్డ్ యూనివర్సిటీ విద్యార్థిని ఎలివిన్ని ట్రెంట్తో పెళ్లి చేసుకున్నాడు అనమాట. తప్పనిసరిగా అక్కడే నుండి మెక్సికో చేరుకున్నాడు. అక్కడ ఆయనకు తగిన భద్రతా గుర్తింపు లభించాయి. అందుకని ఆయన జ్ఞాపకాల పుస్తకం మెక్సికో తన కొత్త జన్మనిచ్చిందని రాసుకుని వచ్చారన్నమాట. అక్కడ ఉన్న రోజుల్లోనే మెక్సికన్ కమ్యూనిస్ట్ పార్టీని కూడా స్థాపించాడు. మెక్సికన్ కమ్యూనిస్ట్ పార్టీ స్థాపించినప్పుడు రాయే. ఆ తర్వాత మూడేళ్లకు పంతొమ్మిది వందల ఇరవైలో మరో ఆరు ఆరుగురు నాయకులతో కలిసి భారత్ కమ్యూనిస్ట్ పార్టీని స్థాపించాడనమాట ఎం ఎన్ రాయ్ పంతొమ్మిది వందల ఇరవై ఒకటిలో. మానవేంద్రనాథ్ రాయ్ తర్వాత కాలంలో వ్లాదిమిర్ లెనిన్, జోసెఫ్ స్టాలిన్ కలిసి కమ్యూనిస్ట్ ఇంటర్నేషనల్ భాగస్వాములు అయ్యారనమాట ఇతను ఎం ఎన్ రాయ్. తర్వాత వ్లాదిమిర్ లెనిన్, జోసెఫ్ స్టాలిన్తో కలిసి కమ్యూనిస్ట్ ఇంటర్నేషనల్ భాగస్వాములు అయ్యారన్నమాట. పంతొమ్మిది వందల ఇరవై ఆరులో దాని విధి విధానాల రూపకల్పనలో పాలు పంచుకున్నాడు కూడా ఎం ఎన్ రాయ్. ఈ విధి విధానాలను చైనా కమ్యూనిస్ట్ పార్టీ అవలంబించేటట్టు ఒప్పించడానికి రాయ్ పంతొమ్మిది వందల ఇరవై ఏడులో చైనా కూడా వెళ్ళారు. కానీ ఆ ప్రయత్నం విఫలమైంది. రాయ్ ఒప్పించలేకపోయారని కాబోలు పంతొమ్మిది వందల ఇరవై తొమ్మిదిలో ఆయనను కమ్యూనిస్ట్ ఇంటర్నేషనల్ నుండి బహిష్కరించారు. పంతొమ్మిది వందల ముప్పై రాయ్ భారత్కు తిరిగి రాగానే ఆయన కోసం గాలిస్తున్న బ్రిటిష్ ప్రభుత్వం పంతొమ్మిది వందల ఇరవై నాలుగు నాటి కాన్పూర్ బోల్షివిక్ కుట్ర కేసులో అరెస్ట్ చేసి ఆరేళ్ళు జైలు శిక్ష విధించింది. అంటే ఆయన పంతొమ్మిది వందల ముప్పైలో ఇండియా తిరిగి రాగానే బోల్షివిక్ కుట్ర కేసు ఉంది కదా, కాన్పూర్ జరిగిన కేసులో అరెస్ట్ చేసి ఆరేళ్ళు జైలు శిక్ష విధించింది. జైలు నుండి విడుదలయ్యాక వచ్చాక రాయ్ నాలుగేళ్ల పాటు ఇండియన్ నేషనల్ కాంగ్రెస్లో సభ్యుడిగా ఉండి బయటకు వచ్చేశారు. పంతొమ్మిది వందల నలభై ఆరు డెహ్రాడూన్ జాతీయ సంస్కృతి పునర్వికాస కేంద్రాన్ని స్థాపించారు. ఆ సంస్థ ఆధునిక భారతీయ దృక్పథం మానవతావాదాన్ని ప్రచారం చేసింది. చార్వాక, లోకాయత, బౌద్ధ దర్శనం అధ్యయనానికి వేదిక అయింది. రాయ్ జీవితం నుండి అనే ఆయన ప్రతిపాదించిన రాడికల్ హ్యూమనిజం నుండి దేశంలో సోషలిస్టులు, కమ్యూనిస్టులు, కాంగ్రెస్ వాదులు, పార్టీ రహిత కార్యకర్తలు ఎంతోమంది ప్రేరణ పొందారు. పంతొమ్మిది వందల యాభై నాలుగు జనవరి ఇరవై ఐదున తన అరవై ఏడవ ఏట గుండెపోటుతో కన్నుమూశారు రాయ్. ఉత్పత్తి చేస్తున్న వారికి ఆర్థిక స్వతంత్ర సాధన అన్నది రాయ్ ఆశయాల్లో ఒకటి. అందుకని మానవతావాద విప్లవకారుడు ఎం ఎన్ రాయ్ అంటారు.
ఇతను భారతదేశానికి కమ్యూనిస్టుని పరి కమ్యూనిజాన్ని పరిచయం చేసి, అలాగే కమ్యూనిస్టులతో కలిసి పనిచేసి ఎంతోమందికి కమ్యూనిజాన్ని దారి చూపించాడు. హ్యూమనిస్ట్ పదవులను కూడా ఆశించాడు.
ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మన తెలుగు రాష్ట్రాల్లో ఒక కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం ముప్పై వేల వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన Idf Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఐడిఎఫ్ అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.